పెత్తందార్ల కొమ్ము కాస్తున్న చంద్రబాబు నాయుడుకి పేదల పక్షం అండగా నిలబడుతున్న జగన్మోహన్ రెడ్డికి మధ్య జరుగుతున్న ఈ యుద్ధంలో సంస్కారం వైపు ప్రజలందరూ మద్దతు తెలపాలని కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం ముసునూరులోని 14, 15 వార్డుల్లో శ్రీశైలం బోర్డు సభ్యులు కేతిరెడ్డి జగదీశ్వరరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా భావించి పరిపాలన సాగిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి మంచి మెజారిటీతో ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిపై ఉందన్నారు. అక్రమ మైనింగ్, రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో 400 కోట్ల రూపాయల అవినీతి దోపిడీ చేసిన వ్యక్తి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు.
స్థానిక శాసనసభ్యుడు ప్రతాప్ రెడ్డి గారు ఇద్దరు ఫ్యాన్ గుర్తు మీద జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పోటీ చేస్తున్నారు. వీరిద్దరూ వారి యొక్క గుర్తు మీద మీ యొక్క పూర్తి సహకారాన్ని అందించి గెలిపించమని కోరడానికి ఈరోజు ప్రాంతానికి వచ్చాను. నేను కోరేది ఏంటంటే, దయచేసి మీరు ఆలోచించండి. వ్యక్తిగత నాయకుల్ని చూసి ఆలోచించబాకండి. ఓవరాల్ మనకి ఎవరైతే మనకు న్యాయం చేస్తారో, ఏ పార్టీ వస్తే పేద బలహీన బలహీన వర్గాలకి సహాయం చేస్తుంది, వారి యొక్క కష్టాల్లో భాగం పంచుకుంటుందని దయచేసి ఆలోచించండి. ఇక్కడ అభ్యర్థుల్ని అవతల ఆలోచిస్తాం. ముందు మెయిన్ ఇష్యూ వచ్చే గతంలో 14 సంవత్సరాల అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, పేద ప్రజలకు ఏం చేశారు, రాష్ట్ర అభివృద్ధికి ఏం చేశారు, టీవీల్లో పేపర్లలో ఊదర కొట్టుకోవడం తప్పితే ఫీల్డ్ మీద జరిగింది ఏంటనేది మన అందరికీ తెలుసు. అదే 5 సంవత్సరాలు మొదటిసారి ముఖ్యమంత్రి, మొదటిసారి మంత్రి అయ్యి మొదటిసారి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి నాకు ఒక అవకాశం ఇవ్వమని అడిగితే ప్రజలు ఇస్తే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తాను చెప్పిన వాగ్దానాల్ని 95% పూర్తి చేసి ప్రజల మందికి వచ్చి నేను చేసుంటేనే నాకు ఓటేయండి, లేకపోతే నాకు ఓటేయకండి అనే దమ్ముతో మాట్లాడుతున్న వ్యక్తి ప్రజల ముఖ్యమంత్రి.
మన ముఖ్యమంత్రి చేస్తున్న కార్యక్రమాలు దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయడం లేదనేది అందరికీ తెలిసిన విషయమే. అన్ని రాష్ట్రాల్లో ప్రజానీకం ఆలోచిస్తున్నారు, పేదవాడికి ఇంత చేస్తున్న వ్యక్తి మనకు కూడా ముఖ్యమంత్రి అయితే బాగుండని వాళ్ళందరూ ఆలోచిస్తున్నారు. ఇలాంటి తరుణంలో మనం జరగబోయే ఎన్నికల్లో మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు మనం నిర్ణయించుకొని మరలా మన ముఖ్యమంత్రిని మంచి మెజార్టీతో గెలిపించుకొని ఆయన్ని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఆయన ముఖ్యమంత్రిని మళ్ళా చేసుకోవాలంటే ప్రతాప్ రెడ్డి గారిని శాసనసభకి ఎన్నిక చేయాలి. అలాగనే విజయసాయి రెడ్డి గారిని ఫ్యాన్ గుర్తు మీద బలపరిచి వారిని పార్లమెంటుకు పంపాలి. రాబో ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ఇప్పుడు అందరం మనం విఘ్నులమే, అందరికీ బాగోగులన్నీ తెలుసు, అన్నీ విశ్లేషించుకోగలం. ఇంత విశ్లేషణ శక్తి ఉన్న మనం ఆలోచించుకొని మంచి నిర్ణయం, మన స్వార్థానికి మంచి నిర్ణయం తీసుకోమని నేను కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరూ పండుకొని ఆలోచిస్తే ఎవరైతే మనకు సాయం చేశారో వారికే సాయం చేస్తే ఆ పార్టీ అధికారంలో వచ్చినప్పుడు ఖచ్చితంగా పేద పరిధి వర్గాలకి న్యాయం జరుగుతుంది. ఎవరో కళ్ళబుల్లి మాటలు చెప్పారని నమ్మకండి. మీరు ఆలోచించి మరలా ఫ్యాన్ గుర్తుకి 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో గట్టిగా రెండు గుర్తులు ఫ్యాన్ మీద, రెండు ఓట్లు ఫ్యాన్ మీద వేసి జగన్మోహన్ రెడ్డిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకుని మన శాసనసభ్యుల్ని విజయసాయి రెడ్డి గారిని ఇద్దరిని పార్లమెంట్కి శాసనసభకు ఇద్దరిని పంపించి మన సత్తా సాటుకుందామని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. దయచేసి ప్రజానీకం ఆలోచించి నిర్ణయం తీసుకోమని కోరుతున్నా.
అంతేకాదు, ఈరోజు కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఏ విధంగా భూమిని కబ్జా చేస్తాడు, ఏ విధంగా బ్యాంకుని మోసం చేస్తాడు, ఏ విధంగా గుడికి సంబంధించిన భూమిని బ్యాంకులో తాకట్టు పెడతాడు, ఏ విధంగా వేవర్ చేసి ఒకసారి అమ్మిన వేవర్స్ని మళ్ళీ కూడా అమ్ముతూ ఏదో బ్యాంకుని మార్కెట్ చేసి బ్యాంకుని ఏ విధంగా మోసం చేస్తారో ఇవన్నీ కూడా ప్రజలకు చేయాల్సిన ఆవశ్యకత ఉంది. అంతేకాదు, గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేస్ వచ్చారు, మేము ప్రతిపక్షంలో ఉన్నాం, అధికార పార్టీలో ఉన్నాం, ఎంతో మందిని చూసాం. కానీ ఎక్కడ కూడా కావలి ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండేది. కానీ ఈ రోజు ఉదయగిరి నుంచి వచ్చిన ఈ కావ్య కృష్ణారెడ్డి అభ్యర్థి అయిన తర్వాత ఏ విధంగా కావట్లో అశాంతి, అభద్రత, రౌడీయిజం ఇవన్నీ కూడా పెట్టలేకపోతున్నాయో ఒక్కసారి చూస్తే అర్థమవుతా ఉంది.
ఈరోజు ఒకటే ప్రజలంతా కూడా కోరుకునేది, ప్రజలు ఎప్పుడు కూడా ప్రశాంతత కోరుకుంటారు, అభివృద్ధి కోరుకుంటారు. ఇన్ని రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా మేము చేసిన పనులేంటి, మా నాయకుడు మన కాబోయే నియోజకవర్గానికి ఏం చేశారు అని మేము చెబుతూ ముందుకు సాగుతూ ఉంటే, ఈరోజు తెలుగుదేశం టికెట్ వచ్చిన కావ్య కృష్ణారెడ్డి గతంలో 2019లో తెలుగుదేశం టికెట్కి పోటీపడి ఉదయగిరి నియోజకవర్గంలో ఇవ్వకపోతే 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి మాతో ఉన్నాడు. ఆ తర్వాత 5 సంవత్సరాలు ఎక్కడెక్కడ కనిపించ ఈ రోజు మరి తెలుగుదేశం టికెట్ కావాలని వచ్చి వైసీపీని ట్రై చేసిన తర్వాత రిజెక్ట్ చేసిన తర్వాత ఈ రోజు తెలుగుదేశం టికెట్ వచ్చినాక ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఒక్కసారి ప్రజలు గమనించండి. అటువంటి సంస్కారం లేని వ్యక్తి మనకు అవసరమా అనేది కూడా ఆలోచించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు తెలుగుదేశం అధికారంలోకి వస్తే మేమేం చేస్తాం, గతంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేర్చలేదు, ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించాలా. ఈరోజు వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటే 14 సంవత్సరాలు అధికారంలో ఉండి ఏమీ చేయలేని చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు వయసు పైబడిన తర్వాత ఈ రాష్ట్రానికి ఒకవేళ ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తారని కూడా మేము అడుగుతాము. అందుకే ప్రజలంతా కూడా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని ఈ రోజు పేదల పక్షాన పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డిని మళ్ళా మనం ముఖ్యమంత్రి చేసుకోవాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు మన పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు శ్రీ వేణుంబాక విజయసాయి రెడ్డి గారు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాడు. ఆయన మనం మంచి మెజార్టీతోటి గెలిపించుకుంటే మీ అందరికీ తెలుసు, జగనన్న తర్వాత జగనన్న గారి వ్యక్తి పార్టీలో రెండో స్థానంలో ఉండే వ్యక్తి మన జిల్లాని అభివృద్ధి చేయడమే కాక మన కాబోయే నియోజకవర్గాన్ని కూడా తప్పకుండా అభివృద్ధి పదంలో నడిపేదానికి ఆయన సేవలు మనం ఉపయోగించుకోవచ్చు. ఆయనతో పాటు పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ గారి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి మన మాజీ కాబోయే ఎమ్మెల్యే గారి, తప్పకుండా మనం అంతా కూడా కలిసికట్టుగా ఈరోజు కాబోయే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునేదానికి ఒక చక్కటి అవకాశం. ఈరోజు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా జగనన్న ఆశీస్సులు మరియు విజయసాయి గారి ఆశీస్సులు మరియు బీదా మస్తాన్ గారు, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆశీస్సులతో మూడోసారి పోటీ చేస్తున్న నన్ను మీరు మంచి మనసుతోటి మంచి మెజార్టీతోటి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించి జగనన్నకి ఇస్తే తప్పకుండా మనకి కూడా ఒక ఉన్నత పదవి వస్తుంది.
నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్ళడానికి ఒక చక్కటి అవకాశము. దీన్ని ఆలోచించి కావలి నియోజకవర్గ ప్రజలు ఆలోచించి తప్పకుండా సరైన నిర్ణయం తీసుకుని ఒక మంచి మెజార్టీ తోటి గెలుపు అనేది మనకి ఈ రోజు ఆల్రెడీ డిసైడ్ అయింది. ఈ రోజు మనకి మెజార్టీ 30,000 40,000 అనేది మనందరి ఆశయం పనిచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి బూత్ నందు కూడా పనిచేసి తప్పకుండా మంచి మెజార్టీ ఇచ్చేదానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని తెలియజేస్తూ తప్పకుండా కాబోయే నియోజకవర్గ ప్రజలు, ఎందుకంటే అటు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన పోరాడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు పెత్తందారు పక్కన పోరాడుతున్న మాట వాస్తవం. కాబట్టి పేదల పక్షాన పోరాడే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా కావలిలో సంస్కారానికి, అదేవిధంగా అహంకారానికి ఈరోజు యుద్ధం జరుగుతోంది. సంస్కారానికి తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు మీ యొక్క అమూల్యమైన ఓటుని ఫ్యాన్ గుర్తు మీద 4వ నంబర్కి వేసి అదేవిధంగా మమ్మల్ని గెలిపించి అటు విజయసాయిని నన్ను జగనన్నకి కానుకని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.